4వ తేదీన amavasya. ఈ చిన్న పని చేయండి చాలు, ఇక మీకు అంతా మంచే జరుగుతుంది. ఆగస్ట్ 5వ తేదీ నుంచి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. దీనికి ముందు రోజు amavasya వస్తుంది. ఆ రోజు పితృదేవతలను పూజించడం మన సాంప్రదాయంగా వస్తుంది. వారిని amavasya రోజు పూజిస్తే కష్టాల నుంచి విముక్తులకు అవడమే కాకుండా వారికి కూడా ఉత్తమ గతులు కల్పించిన వారు అవుతాం. ఆగస్టు నెలలో ఎంతో కీలకమైనది అది amavasya 4వ తేదీన వస్తుంది. ఆ రోజు సూర్య భగవానుడు సంచారం చేయడం వలన దక్షిణాన పుణ్యక్యాం వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. యోగి నిద్రలో మహావిష్ణువు అంటే ఆదివారం amavasya రోజు మహావిష్ణువు యోగి నిద్రలోకి వెళ్తారు. ఆ సమయంలో అందరూ అమ్మవారిని ఎక్కువ పూజిస్తారు. దీనివల్ల అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉత్తర భారతదేశంలోని హిందువులు పరమేశ్వరుని పూజిస్తారు. నదుల్లో పుణ్యస్నానాలు ఆచరించి మహాశివుడికి బిల్వపత్రాలు సమర్పిస్తారు. నంది స్నానాలతో పాటుగా ప్రత్యేక పూజలు ఆచరించి పెద్దలకు పిండ ప్రదానాలు పెడతారు. వీటితో పాటు గంగాదేవిని పూజిస్తారు. అదే రోజు పుణ్యకాలంలో ఉన్న పెద్దలకు నైవేద్యాలను సమర్పించడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఇక ఆత్మలు శాంతిస్తాయి. ఆది అమావాస్య రోజు ప్రత్యేకమైన తిథిని నిర్వహించడం వల్ల ఆత్మలు శాంతిస్తాయి. అలాగే చాలామంది అన్నదానం చేస్తారు. ఆ రోజు మనం చేసే పనులు ప్రాతికూల కర్మలను, ఆధ్యాత్మిక మలినాలను శుభప్రదం చేస్తాయి. పూర్వీకుల నుంచి ఆశీర్వాదాలు లభిస్తాయి. నదులు, సముద్రాల్లో స్నానం చేయడం వల్ల ఆత్మశుద్ధి అవుతుంది. తద్వారా పాపాలు తొలగిపోతాయి. నైవేద్యాల్లో బియ్యం, నువ్వులను, ఇతర పదార్థాలను వాడొచ్చు. అదే amavasya రోజు తర్పణంతో పాటు పితృపూజలు చేయడం వలన మరణించిన వారి ఆత్మలకు శాంతి చేకూరుతుంది. దీనివలన కుటుంబ సభ్యులందరికీ వారి నుంచి ఆశీర్వాదాలు లభిస్తాయి. సో దయచేసి మర్చిపోకుండా 4వ తేదీన వస్తున్నటువంటి amavasya రోజు ఈ పనులు చేయండి చాలు. జీవితంలో అనేక మార్పులు మీకు అప్పుడే మొదలవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.